హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి back side boat neck cut work ఎలా కట్ చేయాలి, స్టిచ్ ఎలా చేయాలి అనేది చూద్దాము. బ్యాక్ నెక్ వచ్చేసి టెన్ ఇంచెస్ అనేది ఉందండి. టెన్ ఇంచెస్ ఉన్నప్పుడు మనము క్యాన్వాస్ మీద బోట్ నెక్కి మనము ఏడు ఇంచులు అనేది పెట్టి నేను కట్ చేశానండి. వచ్చేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ నేను ఇక్కడ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టి కట్ చేశాను. నెక్ మాత్రం కట్ చేయలేదు. ఇప్పుడు మనం దీని మీద క్యాన్వాస్ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది కదా, సెవెన్ ఇంచెస్లో త్రీ ఇంచెస్ అనేది షోల్డరు, త్రీ ఇంచెస్ షోల్డర్ పోంగా మిగతా నెక్ అనేది మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. కింద వన్ ఇంచ్ అనేది వదిలేసి సెవెన్లో త్రీ షోల్డర్ పోతే మిగతాది ఫోర్ ఇంచెస్ అనేది వస్తుంది. ఫోర్ ఇంచెస్ అనేది నెక్ మనం కట్ చేస్తున్నాం. ఇప్పుడు కింద వన్ ఇంచ్ వదిలేసి టెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ వేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ టైప్ తీసుకొని క్లాత్ అనేది ఇక్కడ క్యాన్వాస్ అనేది ఇక్కడికి కట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ క్యాన్వాస్లో మనం నెక్ అనేది డ్రా చేయాలి. పైన చిన్న బోట్ నెక్ కోసము మూడు ఇంచులు అనేది పెట్టానండి. త్రీ ఇంచెస్ పెట్టుకుంటే మనకి అంత అనీజీగా అనేది ఉండదు బ్యాక్ సైడ్. మరి మనం టూ అండ్ హాఫ్ టూ పెట్టుకున్నాం అనుకోండి, పైకి గొంతు దగ్గర కట్టుకుపోతుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు కావాలంటే ఇంత పెట్టుకోవచ్చు, లేదు మనకి నెక్ చిన్నగా కావాలి అంటే మనం ఇక్కడికి అనేది డ్రా చేసుకోవాలి. పైన ఏమో సేమ్ యాజ్ it ఇంతే పెట్టుకోవాలండి. కింద ఒకటే మనము మనకు బ్యాక్ సైడ్ డీప్ హోల్ అనేది చిన్నగా కావాలి అంటే ఇక్కడ మనం చిన్నగా చేసుకోవాలి. బాగా డీప్ కావాలంటే ఇక్కడ విడ్త్ అనేది పెంచుకోవచ్చు. మనం విడ్త్ తగ్గించాము కాబట్టి ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ కట్ వర్క్ కోసం నేను ఈ థ్రెడ్ది కోన్ అనేది పెడుతున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఇదిగోండి ఇలా. ఇది వచ్చేసి రాంగ్ అండి, ఇది డీప్ ఎక్కువ ఉంది, అందుకని నేను డీప్ తగ్గించాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా ఇలా చేసిన తర్వాత కట్ చేసుకోవాలి దీన్ని. ఇది వచ్చేసి టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి ఇది. చిన్నపిల్లలకి అంత పెద్ద నెక్ ఎందుకు అని నేను తగ్గించాను. లేదు మనం మ్యారేజ్ అయ్యి బాగా డీప్గా తగ్గే వాళ్ళకైతే ఇంత నెక్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి ఈ డిజైన్ అనేది మనం ఇప్పుడు స్టిచ్ చేద్దాము. ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ పైన మనం ఈ క్లాత్ అనేది పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, అందుకని బ్యాక్ ఓపెన్ అనేది కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక పార్ట్ పెట్టి కుట్టున్నాము, తర్వాత మళ్ళీ ఒక పార్ట్ పెట్టాము. ఇప్పుడు ఒక పార్ట్ కుట్టాం కదా, ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఇటువైపు పెట్టి కుట్టుకోవాలి.
ఇలా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు చూడండి, నేను అవుట్లైన్కి సింగిల్ ఒక లైన్ అనేది వేసాను. దీనిపైన మనం ఈ నెక్ని ఇలా పెట్టుకోవాలి. మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎంతవరకు ఉందో అంతవరకు అనేది ఇది జారకుండా స్టిచ్ అనేది వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ షేప్ ఎలా ఉందో యాజ్ it is అలానే కుట్టేయాలండి. మనం కుట్టేటప్పుడు క్యాన్వాస్కి ఆనుకొని కుట్టు అనేది వేయాలి, క్యాన్వాస్ పైన రాకూడదు. క్యాన్వాస్ని ఆనుకొని మాత్రమే స్టిచ్ చేయాలి. అప్పుడే మనకు కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. మనం క్యాన్వాస్ పైన వేసాము అంటే కట్ అనేది రౌండ్గా తిరగదు. ఇలా క్యాన్వాస్కి పక్క నుంచి కుట్టు వేసుకున్న తర్వాత కొంచెం క్లాత్ అనేది వదిలేసి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసి అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ కట్ వర్క్ మనకి ఎక్కడ ఉందో అక్కడికి కొంచెం దగ్గరికి, కుట్టు దగ్గరకు, మరి కుట్టు పైకి వెళ్ళకూడదు, కుట్టు దగ్గరికి అనేది కట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసిన తర్వాత ఈ కట్ వర్క్ మనకి నీట్గా వచ్చేదానికి ఏదైనా పెన్ అన్నా ఏదైనా కొంచెం షార్ప్ అనేది యూజ్ చేసుకొని ఇలా ఆ కరువు ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఇక్కడ మనకి మూలలు ఉన్నాయి కదా, ఈ మూలల దగ్గర కొంచెం ఇప్పుడు దీన్ని పై కుట్టు అనేది వేసుకుందాం. ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ డివైడ్ కాకుండా ఓన్లీ లైనింగ్కి మాత్రమే అటాచ్ అయ్యేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా అవుట్లైన్ అనేది వేసుకుందాము. ఇలా నీట్గా అవుట్లైన్ వేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసేసి చూడండి, బ్యాక్ సైడ్ బోట్ నెక్ అనేది కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. ఇక్కడ ఒకటి దారం చుట్టూ వేసేసి ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.